గత శనివారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H-1B వీసాలకు $1,00,000, అంటే భారతీయ కరెన్సీ ప్రకారంగా చూస్తే 88 లక్షలు చెల్లించాలని నిబంధన విధించడంతో ఒక్కసారిగా IT కంపెనీలు షాక్కి గురయ్యాయి. తేరుకోలేనటువంటి పరిస్థితి తగిలింది. అది ప్రత్యేకంగా భారతీయులు దీనిపై పెద్ద గందరగోళానికి గురయ్యారని చెప్పొచ్చు. అయితే కొత్త వారికి మాత్రం ఇది వర్తిస్తుందని ట్రంప్ చెప్పడంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు. అయినా కానీ ట్రంప్ నిర్ణయం భారతీయులకు పెద్ద దెబ్బే అని నిపుణులు చెబుతున్నారు. తాజాగా అమెరికాకు చైనా బిగ్ షాక్ ఇచ్చింది. H-1B వీసాపై అమెరికా ఆంక్షల నేపథ్యంలో చైనా వ్యూహాత్మక నిర్ణయం తీసుకుంది. విదేశీ నిపుణుల కోసం చైనా కొత్త ప్లాన్కు శ్రీకారం చుట్టింది. అమెరికా H-1B visa స్థానంలో అట్లాంటి విధంగానే కే వీసా విధానాన్ని తీసుకురానుంది. H-1B visa గందరగోళం మధ్య ప్రపంచ నైపుణ్యాలను ఆకర్షించడానికి అక్టోబర్ 1 నుంచి కే వీసా అనే కొత్త వీసా పథకాన్ని ప్రారంభిస్తుంది చైనా. అయితే స్థానిక కంపెనీ స్పాన్సర్షిప్ వీసా పొందే అవకాశం ఉంది. అమెరికాలో H-1B visa పొందడానికి ప్రయత్నిస్తున్నటువంటి చాలామంది భారతీయ నిపుణులు, మేధావులు ఉన్నారు కదా. అయితే విద్యార్థులకు ఈకే వీసా ఒక కొత్త అవకాశంగా మారవచ్చు అని నిపుణులు అంటున్నారు. దీన్ని యుఎస్ H-1B వీసాకు పోటీగా ఉంటుంది అని నిపుణులు అంటున్నారు. వీసా ఫీజును యుఎస్ $1,00,000 పెంచడం పైన చైనాకు ఇది కలిసి వచ్చే అవకాశం అని అంటున్నారు. మరి ఈ విధమైనటువంటి చైనా అమెరికాకు ధీటుగా H-1B వీసాకు వీళ్ళు ఈ ఒక వీసా తీసుకొస్తున్నటువంటిది, ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అన్నటువంటిది చూద్దాం. అట్లాగైతే అమెరికాకు ఇంకా దిగొచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నమస్తే.